శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. నా పేరు యనమదల శంకర శివాచార్య. శ్రావణమాసం ప్రదోషకాలం, ప్రదోష సమయం. ఈ రోజున పరమేశ్వరుని యొక్క దర్శనము ప్రదోషకాలంలో ఎంత విశేషమైనది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరమేశ్వరునకు మాఘమాసము, కార్తీక మాసము ఎంతో ప్రీతికరమైనదని మనందరికీ తెలుసు. అలాగే ఆగమాల్లో విశేషంగా శ్రావణ మాసం కూడా పరమేశ్వరునికి చాలా ప్రీతి కలిగినటువంటి మాసము అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ అటువంటి శ్రావణ మాసంలో ప్రదోష సమయంలో లక్ష్మీదేవితో పాటుగా పరమేశ్వరుణ్ణి దర్శిస్తే ఎటువంటి పుణ్య ఫలాన్ని మనకు పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శ్రీ గురుభ్యో నమః. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు సంధ్యాతాండవాన్ని చేస్తూ ఉంటాడు అని శాస్త్రం చెప్తూ ఉన్నది. ఆ సంధ్యా తాండవ సమయంలో పరమేశ్వరుడు ఎలా ఉంటాడయ్యా అంటే, వాగ్దేవీ ధృతవల్లకీ శతమఖో వేణుం దధత్ పద్మజస్థాలో నిద్రకరో రమా భగవతీ గేయ ప్రయోగాన్వితా విష్ణుస్సాంద్రమృదంగవాదనపటుర్దేవాः సమంతాస్థితాः సేవంతే తమను ప్రదోష సమయే దేవం భవానీపతిం. ఈ శ్లోకంలో పరమేశ్వరుడు సంధ్యా సమయంలో నాట్యం చేస్తూ ఉంటాడు అని వాగ్దేవి ధృతవల్లకీ శతమఖ, వాగ్దేవి అంటే సరస్వతి అమ్మవారు వీణ వాయిస్తూ ఉంటారు. వేణుం దధత్ శతమఖ అంటే ఇంద్రుడు వేణువును వాయిస్తూ ఉంటాడు, వేణువు ఊదుతూ ఉంటాడు. పద్మజస్థాలో నిద్రకరః, పద్మజుడు బ్రహ్మ తాళం కొడుతూ ఉంటాడు. రమా భగవతీ గేయ ప్రయోగాన్విత, లక్ష్మీ అమ్మవారు పాటలు పాడుతూ ఉంటుంది. విష్ణుస్సాంద్ర మృదంగ వాదన పటుహు, విష్ణువు మృదంగాన్ని వాయిస్తూ ఉంటాడు. దేవా సమంతాస్థితాః, దేవతలందరూ కూడా ఆ యొక్క సంధ్యాతాండవ నృత్యాన్ని పార్వతీ పరమేశ్వరుడు కలిసి చేసేటువంటి ఆనంద తాండవాన్ని దేవతలందరూ దర్శిస్తూ ఆనందిస్తూ పరవశిస్తూ ఉంటారు. సేవంతే తమను ప్రదోష సమయే దేవం భవానీపతిం. అటువంటి ప్రదోషకాలంలో శివదర్శనము చాలా పుణ్యప్రదము. సకల దేవతలను దర్శించినటువంటి పుణ్యాన్ని పరమేశ్వరుడు ప్రదోషకాల దర్శనంలో మనకు ప్రసాదిస్తున్నాడు. ఓం నమః శివాయ.